వివాహేతర సంబంధం పెట్టుకుందన్న కారణంతో ఓ మహిళను వివస్త్రను చేసి గుండు కొట్టిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం తాటికాయల గ్రామంలో ఈ నెల ఇరవై మూడవ తేదీన ఈ అమానవీయ ఘటన జరిగింది. గ్రామానికి చెందిన ఓ మహిళ తన భర్త వేరే మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని గ్రామానికి వచ్చి ఫిర్యాదు చేయడంతో వాళ్ళిద్దరినీ పట్టుకుని గ్రామానికి తీసుకొచ్చి చిత్రహింసలు పెట్టారు. అక్రమ సంబంధం పెట్టుకున్న మహిళను వివస్త్రను చేసి చెట్టుకు కట్టేసి దేహశుద్ధి చేసి గుండు గీసి అమానుషంగా ప్రవర్తించారు. అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తికి కూడా ఇలాగే గుండు గీసినట్లు పోలీసులు తెలిపారు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ధర్మసాగర్ పోలీసులు వీడియో ఆధారంగా కొంతమందిని అదుపులోకి తీసుకున్నారని కాజీపేట ఏసీపీ ప్రశాంత్ రెడ్డి తెలిపారు. దాడికి గురైన ఇద్దరు ఇప్పుడు ఎక్కడున్నారనే ఆచూకీ తెలియట్లేదని విచారణ చేపడతామని ఆయన తెలిపారు.
సంఘటన ఇన్ఫ్యాక్ట్ జరిగింది Sunday Monday, last Sunday Monday ప్రాంతంలో జరిగింది. అంటే ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ ప్రాంతంలో జరిగిందని తెలిసింది. ఇప్పుడు మాకు తెలిసింది ఈరోజు ఎర్లీ అవర్స్లో ఒక సోషల్ మీడియాలో వైరల్ అయిన ఒక వీడియో. ఆ వీడియోలో ఒక లేడీని ఒక మేల్ని ఇద్దరిని కట్టేసి ఫిజికల్గా టార్చర్ చేస్తున్నట్టుగా కనిపించిన వీడియో ఫుటేజ్. దాన్ని కన్ఫర్మ్ చేసుకోవడం కోసం, వెరిఫై చేసుకోవడం కోసం వెంటనే రియాక్ట్ అయిపోయి మేము ఎవరిదో కంప్లైంట్ ఎక్కడిదో కంప్లైంట్ రావాలని చెప్పేసి ఏదో అని చూడలేదు, చూడకుండా వెంటనే స్పందించేసి మేము ఆ తాటికాయల విలేజ్ అవుట్స్కర్ట్స్లో కొన్ని ఒక ఐదారు టి టిన్ షెడ్స్ వేసుకొని ఉంటారు వారు. వారు ఏంటంటే బెగ్గింగ్, వారి యొక్క ప్రధాన వృత్తి బెగ్గింగ్. వాళ్ళ సమూహంకి వెళ్ళి చూస్తే ఏంటంటే విషయం తెలిసింది ఏంటంటే ఇది ట్వంటీ సెకండ్ ట్వంటీ థర్డ్ ప్రాంతంలో ఒక మేల్ ఫీమేల్ తీసుకొచ్చేసి ఈ రకంగా కొట్టి ఈ రకంగా చేసేసి టార్చర్ చేశారని చెప్పి తెలిసింది. ఇదేంటంటే ఇక్కడికి సంబంధించిన అమ్మాయి నల్లబెల్లి మండలంలో ఒక అతనికి పదిహేను ఏళ్ళ కింద ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. తర్వాత అతడు పిల్లలైన తర్వాత ఇంకో మ్యారీడ్ ఉమెన్తోని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ అంటే వివాహేతర సంబంధం పెట్టుకున్నట్టుగా దాంతో అది వీళ్ళ ఈ అమ్మాయికి తెలిసి అప్పటి నుండి వీళ్ళ కుటుంబం మధ్య కుటుంబంలో గొడవలు అవుతున్నాయి. ఈ గొడవల్లో చాలా వరకు పోలీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెంటనే పోలీస్ స్పందించేసి they have taken patient counselling to both the people. తర్వాత ఉమెన్ పోలీస్ స్టేషన్ కూడా కౌన్సిలింగ్ అయింది. కానీ వాళ్ళ లోపల మార్పు రాలేదని చెప్పేసి వీళ్ళు అట్లే పంచాయతీలు అవుతున్నాయట. ఎప్పుడు కూడా ఇక్కడ ధర్మసాగర్ పోలీస్ స్టేషన్కి ఎప్పుడు ఇక్కడికి రాలేదు వారు, ఎప్పుడు రాలేదు, ఎప్పుడు చెప్పలేదు కూడా. బట్ పోలీస్ దగ్గరికి వెళ్ళారు అక్కడికి వాళ్ళు కూడా they have taken effective steps, but there is as there is no change, గొడవలు అట్లే అవుతున్నాయి. ఈ ఈ మధ్యన ఒక నాలుగు నెలల క్రితం నుండి కంప్లీట్గా తను త భార్యను పుట్టింటికి పంపించేసి తను తనకు ఎవరైతే ఎవరితోనైతే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ ఉందని చెప్పేసి అంటున్నారో అనుకుంటున్న ఆ అమ్మాయితో వెళ్ళినట్టుగా వీళ్ళకున్న సమాచారం. ఆ సమాచారంతో వీళ్ళు without approaching any authority they straight away వాళ్ళు స్ట్రైట్ అవే ఆ లేడీ ఉన్న అతను ఉన్న దగ్గరికి వెళ్ళేసి వాళ్ళిద్దరిని పిక్ చేసుకొని వాళ్ళను మళ్ళీ ఇక్కడికి తాటికాయల గ్రామానికి తీసుకొచ్చేసుకొని వాళ్ళను మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళను కొంచెం కొట్టడం, ఫిజికల్గా టార్చర్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత ఈ విషయాల్లో అక్కడ వాళ్ళు ఒకరు వీడియో తీశారు. వీడియో తీసిన తర్వాతనే వైరల్ అయింది. సో తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ వాళ్ళని చెప్పి వాళ్ళ బుద్ధి చెప్పి వాళ్ళు ఇంకోసారి పొరపాటు చేయమని చెప్పేసి ఒప్పించేసుకొని అన్నాక ఆ అమ్మాయిని పంపించేశాడు. తర్వాత ఇతను కూడా ఇక్కడ ఉన్న భార్యతో సహా వెళ్ళిపోయారు. ఇది జరిగింది. ఇది వైరల్ ఇవాళ అయింది. ఇవాళ తీరా మనం వాళ్ళు ఎక్కడున్నారో, దెబ్బతిన్న వాళ్ళు ఎవరని చెప్పి మేము కనుక్కుందామని ప్రయత్నం చేస్తే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఉండాల్సిన ఇంటి దగ్గర ఊర్లో లేరు. వారి కోసం మేము మేము ఆల్రెడీ పోలీసుని పంపించాము. వాళ్ళ ఇంట్లో ఊర్లో లేరట. ఈ ఈలోగా ఆ యొక్క బాధితురాలు యొక్క భర్త ఎవరైతే ఉంటారో అతను వచ్చాడు. He is giving a complaint now. We are going to register a case against all the persons responsible for this horrendous act. తర్వాత దీనికి బాధ్యులైతే ఎవరైతే ఉన్నారని చెప్పేసి మేము భావిస్తున్నామో మాకున్న సమాచారం మేరకు వారిని అదుపులో తీసుకొని వాళ్ళని విచారిస్తున్నాం.
సార్, అంటే ఎంతమందిని అరెస్ట్ చేశారు? ఎవరు?
ఇప్పటివరకు అరెస్టే చేయాలి, ఇంకా కేసే రిజిస్టర్ అవుతున్న ప్రాసెస్. ఇప్పుడు ఇంకా అరెస్ట్ వరకు మేము వెళ్ళలేదు. Just we are only enquiring, we are trying to know the exact fact and అసలు how it happened, when it happened and who are the persons involved అని చెప్పేసి we are trying to elicit some more facts. Case register అయినాక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అవుతుంది.
సార్, అంటే వారిని అంటే తీవ్రంగా కొట్టడం జరిగింది, వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది అవకాశం?
ఇప్పుడు ఒకటి ఇప్పటి వరకు అయితే ఎక్కడ ఈవెన్ ధర్మసాగర్ పోలీస్ స్టేషన్ రాలేదు, అటు ఉన్న నర్సంపేట ఏరియా అక్కడ పోలీస్ స్టేషన్కి రాలేదు, ఎక్కడ కూడా వాళ్ళు ఇంతవరకు పోలీస్ స్టేషన్లో వారు ఇంకా కంప్లైంట్ ఏమి ఇవ్వలేదు. ఎక్కడ ఇచ్చినా కూడా పోలీస్ స్పందిస్తారు, ఇక్కడనే కాదు ఎక్కడనే కాదు. ఎందుకంటే ఎక్కడ ఇవ్వకుండా మేము అవసరమైతే మేము మేము సోమోటో కేసుగా తీసుకొని కూడా we we have taken decision to register case if no one comes to police station. But finally husband of the victim came and he is giving a complaint now at Dharmasagar.
అంటే Social మీడియాలో వచ్చిన వీడియో ఆధారంగానే కేసును దర్యాప్తు చేస్తున్నారు సార్.
అంతే. మాకు ఇప్పుడు ఈవెన్ ఈవెన్ విలేజ్లో తాటికాయ విలేజ్లో తాటికాయల విలేజ్లో కూడా ఇంతవరకు మాకు ఎవరు చెప్పలేదు. నిన్న సాయంత్రం కూడా లోకల్ పోలీసు తాటికాయలకు వెళ్ళారు, తాటికాయలకు వెళ్ళారు, ఒక వేరే కేసు విషయంలో వెళ్ళారు, ఉన్నారు. కానీ ఈవెన్ వాళ్ళకి తాటికాయలు వాళ్ళకు కూడా తెలియదు. ఎందుకంటే ఇది ఒక ఐదారు ఇళ్ళ మధ్య, ఐదారు ఇళ్ళు ఉంటాయి ఊరికి చివర్లో. ఆ ఇళ్ళ మధ్య డే టైంలో ఏదో అయితే ఏమో అనుకుంటారు తప్ప no one bothered, no one even అసలు ఏం జరుగుతుంది ఇక్కడ ఏమైందని చెప్పేసి ఎవరికి తెలియదు, ఎవరు అనుకోలే. ఇది కేవలం with in that particular community వాళ్ళ మధ్యలోనే జరిగింది, వాళ్ళ మధ్యలోనే ఇది ఉంది, బయటికి పొక్కలే. తీరా ఏదో రకంగా అది ఇప్పుడు మొత్తం మీద ఈరోజు ఎర్లీ అవర్స్లో మా దృష్టికి వచ్చింది. దృష్టికి రాగానే ఒక్క క్షణం కూడా వెయిట్ చేయకుండా వెంటనే వి రియాక్టెడ్.
సార్, అంటే సోషల్ మీడియాలో వివస్త్రం చేసిన వీడియోస్ వైరల్ అవుతున్నాయి, దాని
ఒకటండి, సోషల్ మీడియాలో ఒక చెప్తున్న మహిళలు కానీ పిల్లలు కానీ ఏదైనా జుగుప్సాకరంగా ఉండి వీటిని సెక్షువల్ ఎక్స్ప్లిసిట్ కాంటెంట్స్ అంటారు. ఈ యొక్క వీటిని ఇటువంటి వీడియోస్ కావచ్చు, ఆడియోస్ కావచ్చు, లేకపోతే పిక్చర్స్ కావచ్చు, వీటిని ఇష్టం వచ్చినట్టు స్ప్రెడ్ చేయడము, ట్రాన్స్మిట్ చేయడం అనేది అది ఏమాత్రం కూడా సమంజసం కాదు, ఆక్షేపణీయం. ఎందుకంటే దానివల్ల సోషల్ ఫ్యాబ్రిక్ దెబ్బతింటుంది, సోష సొసైటీలో ఒక విధమైన డిస్టర్బెన్స్ ఉంటుంది, ఇన్సెక్యూరిటీ లాగా ఫీల్ అవుతారు. మళ్ళీ తర్వాత ఏంటంటే మహిళల్ని ఆ రకంగా డెపిక్ట్ చేయడం, మహిళల్ని ఆ రకంగా చూపించడం, పిల్లల్ని ఆ రకంగా చూపించడం అది అది it's an offence. Information Technology Act ప్రకారంగా it's an offence whoever transmits such kind of content, sexual explicit con content ఇటువంటివి ఏమున్నా కూడా దాని ప్రకారంగా మినిమం ఫైవ్ ఇయర్స్ ఇంప్రిజన్మెంట్ ఉంది. తర్వాత టెన్ ల్యాక్స్ వరకు పెనాల్టీ కూడా, ఫైన్ కూడా ఉంది.